ఈ సంక్రాంతికి విడుదలైన మెగాస్టార్ చిరంజీవి లేటెస్ట్ మూవీ మన శంకరవరప్రసాద్ గారు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. విక్టరీ వెంకటేష్ కామెడీ రోల్ చేశారు. ఇందులో అనిల్ రావిపూడి మార్గదర్శకత్వం ప్రేక్షకులను రిపీటెడ్ గా థియేటర్లకు రప్పించుకుంటోంది. సంక్రాంతికి విడుదలైన అన్ని సినిమాలను వెనక్కి నెట్టేసింది. ఈ సంక్రాంతికి విడుదలైన అన్ని సినిమాలను వెనక్కి నెట్టేసింది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తోంది. రెండో వారంలో కూడా వసూళ్లు తగ్గట్లేదు. దాదాపుగా అన్ని సెంటర్ల నుంచి భారీగా కలెక్షన్లను రాబట్టుకుంటోంది మూవీ. ఈ సినిమా గ్రాండ్ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్నారు చిరంజీవి. ఈ క్రమంలో తెలుగు ప్రేక్షకులకు బహిరంగ లేఖ రాశారు. ఈ స్థాయిలో సినిమాను హిట్ చేసినందుకు కృతజ్ఞత తెలిపారు. మన శంకరవరప్రసాద్ గారు సినిమాకు ప్రేక్షక దేవుళ్ళు చూపిస్తున్న ఆదరణ, అపూర్వమైన విజయాన్ని చూస్తుంటే తన మనసు కృతజ్ఞత భావనతో నిండిపోతుందని అన్నారు. నేను ఎప్పుడూ చెప్పేది నమ్మేది ఒకటే, నా జీవితం మీ ప్రేమ అభిమానులతో ముడిపడి ఉంది. మీరు లేనిదే నేను లేను. ఈ రోజు మళ్ళీ అదే నిజమని మీరు నిరూపించారని చెప్పారు. ఈ విజయం పూర్తిగా నా ప్రియమైన తెలుగు ప్రేక్షకులది, నా ప్రాణ సమానమైన అభిమానులది, నా డిస్ట్రిబ్యూటర్లది, సినిమాకు ప్రాణం పెట్టి పనిచేసిన ప్రతి ఒక్కరిది, ముఖ్యంగా దశాబ్దాలుగా నా వెంట నిలబడి ఉన్న వారందరిది. వెండితెర మీద నన్ను చూడగానే మీరు వేసే విజిల్స్ చప్పట్లు నన్ను నడిపించే నా శక్తి అని చిరంజీవి పేర్కొన్నారు. రికార్డులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మీరు నాపై కురిపించే ప్రేమ మాత్రం శాశ్వతం. ఈ బ్లాక్ బస్టర్ విజయం వెనుక ఎంతో కృషి చేసిన మా దర్శకుడు హిట్ మెషిన్ అనిల్ రావిపూడి, నిర్మాతలు సాహు గారపాటి, సుష్మితా కొణిదెలకు ధన్యవాదాలు. అలాగే మొత్తం టీం అందరికీ నాపై మీరందరూ చూపిన అచంచలమైన నమ్మకానికి ధన్యవాదాలని చిరంజీవి చెప్పుకొచ్చారు. ఈ లేఖను తన అధికారిక ఎక్స్ అకౌంట్ లో పోస్ట్ చేశారు.